కృష్ణా జిల్లా కేంద్రం మచిలీపట్నంలో గురువారం సాయంత్రం పరాశక్తి సిమెంట్ ఆధ్వర్యంలో తాపీ మేస్త్రీల మీటింగ్ జరిగింది. స్థానిక జడ్పీ సెంటర్లోని సిరి విఘ్నేశ్వర మీటింగ్ హాల్లో సిరి విఘ్నేశ్వర ట్రేడర్స్ అధినేత కె నాగేంద్ర ప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పరాశక్తి సిమెంట్స్ కృష్ణా ఇండియా జిల్లా ఇన్ఛార్జి సతీష్ కుమార్ మాట్లాడుతూ పరాశక్తి సిమెంట్ ఉత్పత్తులను వివరించారు. ఓపీసీ, పీపీసీ, ఏఎస్ఆర్సి రకాల సిమెంట్ గురించి తాపీ మేస్త్రీలకు వివరించారు.
మా సపోర్ట్ ఎక్కువగా కోరుతున్నాము. అట్లానే మేము కూడా తెలియజేస్తాం. మా ప్రసాద్ గారు మీకు తెలియజేస్తారు. ఇంకొకటి, ఇప్పటి వరకు పరాశక్తి సిమెంట్ ఎంతమంది వాడుతున్నారు అనేది, క్వాలిటీ అనేది మీరే నాకన్నా మీకే ఎక్కువ క్వాలిటీ గురించి కానీ కంపెనీ ఇచ్చే ఫెసిలిటీస్ కానీ మీకే ఎక్కువ తెలుసని నేను భావిస్తున్నాను. రెగ్యులర్గా ఎవరైతే పరాశక్తి వాడుతున్నారో టైంలో కూడా చాలా తీసుకుంటారు. కరోనా తర్వాత కొన్ని పరిస్థితుల వల్ల ధన్యవాదాలు చెప్తున్నాను. ముఖ్యంగా మా డీలర్ అయిన శ్రీ విఘ్నేశ్వర ట్రేడర్స్ ప్రసాద్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్తున్నాను. పరాశక్తి సిమెంట్ కంపెనీ 2005లో లాంచ్ అయిందండి. కంపెనీ వారు ఇప్పటి వరకు కంపెనీ స్టార్ట్ చేసింది క్వాలిటీ విషయంలో కానీ.